Welcome to Appu present. నిన్న మాత్రం మద్దిలపాలెంలో మనం పెట్టింది గంట సేపే కానీ మన ఫాలోవర్స్ అందరూ వచ్చి చాలా సపోర్ట్ చేశారు. వీడియో చూసి వెంటనే వచ్చిన ప్రతి ఒక్క ఫాలోవర్ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అసలు బ్లాక్ బస్టర్ చేసి పడేశారు అక్కడ, మామూలుగా కాదు. చూసారా నేనంతా అలా ఎ- ఎంత స్టాక్ ఉండేది, చాలా స్టాక్ ఉండేది. ఇది ఒక్కసారిగా స్టాక్ ఇలా తగ్గిపోయింది. ఎంతసేపు తెలుసా? గంటలో. నెక్స్ట్ చాలా కామెంట్స్ ఇంకోటి ఏంటంటే అప్పు ప్రెజెన్స్ లో గాజువాకలో పెట్టండి, కంచరపాలెంలో పెట్టండి, ఎన్ఏడిలో పెట్టమని చెప్తారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీనికి ఇంతవరకు నేను ఒక నెంబర్ తీసుకోలేదు, రెండు నెంబర్లు తీసుకున్నాను. మన నెంబర్లు రెండు సరిపోద్దా, ఫోన్లు కూడా బుక్ చేయాలి కదా. రెండు ఫోన్లు బుక్ చేసాం మనం. ఆ రెండు ఫోన్లు కూడా రేపు ఈవినింగ్ కల్లా వచ్చేస్తాయి. ఎల్లుండి కల్లా మీకు షేర్ ప్రెజెన్స్ కి అయితే ఫ్రేమ్స్ కోసం ఎలాగైతే మీకు నెంబర్స్ ఇచ్చామో వీటి కోసం కూడా మీకు కొన్ని నెంబర్స్ ఇచ్చేస్తాము. షేర్ ప్రెజెన్స్ లో ఫ్రేమ్స్ కావాలనుకున్న వారికి సపరేట్ టీము, ఇందులో వారికి సపరేట్ టీమ్. ఇంకా చాలా మంది కామెంట్స్ ఏంటంటే ఆ, మాకు డెలివరీ లేదా, ఆన్లైన్ డెలివరీ లేదా అంటారు. ఆన్లైన్ డెలివరీ ఎందుకు లేదు? చూసారు ఆల్రెడీ ఫ్రేమ్స్ తో పాటు ఇవి కూడా పెట్టేసుకున్నారు ఆల్రెడీ మన వాళ్ళు, అంత ఫాస్ట్ గా ఉన్నారు. వాత్సల్య గారు ఆల్రెడీ పెట్టుకున్నారు నగర్. నెక్స్ట్ రోషిని గారు, ఇంకా ఇవన్నీ ఇవన్నీ కూడా అవే. రమ్య గారు, రేణుక గారు ఆల్రెడీ ఆన్లైన్ స్టార్ట్ అయిపోయింది. మీరు చాలా మంది ఇంకా కామెంట్స్ ఏం పెడుతున్నారంటే ఆన్లైన్ స్టార్ట్ చేయండి అన్న అని చెప్తున్నారు. మనం కాదు స్టార్ట్ చేసింది, మీరే మీరు మీరే స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ. మళ్ళీ ఇంకా నేను స్టాక్ ఆర్డర్ పెట్టాను, అది కూడా వస్తుంది. ఈసారి మాత్రం బిగ్ సేల్ జరగబోతుంది. ఎక్కడనేది మాత్రం చెప్పలేను. వైజాగ్ లో ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్ లో వైజాగ్ లో ఎక్కడ పెడతారో నాకైతే తెలియదు, కానీ బిగ్ సేల్ అవుతుంది. ఆ రోజు మాత్రం కంపల్సరీగా మన ఫాలోవర్స్ అందరూ కూడా రావాల్సిందే.